జనగామ జిల్లా పాలకుర్తి మండలం పాలకుర్తి తహసీల్దార్ కార్యాలయంలో ప్రెస్ మీట్ నిర్వహించిన ఎంఆర్ఓ శ్రీనివాస్ ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ తనపై ఏసీబీ ట్రాప్లో ఉన్నానని, ఆదాయాన్ని మించి ఆస్తులు ఉన్నాయని పక్కా సమాచారం అందించారు. స్లాట్ బుకింగ్లో సంబంధం లేని కారణాలతో రద్దు, కుంటి సాకులతో కాలయాపన చేశారని, లంచం ఇస్తేనే అర్జీదారునికి మోక్షమని సోషల్ మీడియాలో వస్తున్న వార్తలు పూర్తిగా అవాస్తవమని, లేనిపోని ఆరోపణలు నాపై చేస్తున్నారని ఖండించారు ఎంఆర్ఓ.
రెడీ.
Good evening. ఈరోజు సోషల్ మీడియా తప్పుడు వార్తా ప్రచారం గురించి తహసీల్దార్ పాలకుర్తి మండలం గారిపై సోషల్ మీడియాలో 19/3/2025 రోజున సమయం 1:13 గంటలకు press club Palakurthi Raja news TG and AP WhatsApp గ్రూప్లో ఈ క్రింది విధంగా మెసేజ్ ప్రసారం చేసినారు. అవినీతి కేంద్రంగా పాలకుర్తి తహసీల్దార్ కార్యాలయం స్లాట్ బుక్ చేస్తే సంబంధం లేని కారణాలతో రద్దు, లేకుంటే కుంటి సాకులతో కాలయాపన, లంచం ఇస్తేనే అర్జీదారుని మోక్షమట, పలువురు బాధిత రైతుల ఆవేదన, ఆదాయానికి మించిన ఆస్తులున్నట్టు పక్కా సమాచారం, ఏసీ ట్రాప్లో పాలకుర్తి తహసీల్దార్ సేకరించి పక్కా ఆధారాలతో జర్నలిస్టు సూర్య ప్రతినిధి. ఇది దీనికి నేను ఖండన ఇస్తున్నా. ఇవి తప్పుడు ప్రచారాలు మానుకోవాలి. లేనిపోని అబండాలు వేసి నిజ నిర్ధారణ లేకుండా ఒక మెజిస్ట్రేట్ మీద ఈ తప్పుడు ఆరోపణలు చేయటం సబబు కాదు. ఎవరైనా కూడా తప్పుడు సమాచారం చేసినతో వాళ్ళ మీద క్రిమినల్ కేసులు కూడా మేము చేస్తాము. ఇప్పుడు కూడా మేము ఆయన మీద చర్య తీసుకుంటున్నాము. ఎవరైతే అడ్మిన్ ఉన్నారో వాట్సాప్ గ్రూపుల పిచ్చి పిచ్చి వాటిని కూడా ఎంకరేజ్ చేసి వాళ్ళ పెట్టడం కూడా అడ్మిన్ వాళ్ళను కూడా వాళ్ళ మీద కూడా కఠిన చర్య తీసుకోవాలని చెప్పి కూడా మేము ఒక ఎస్ఐ గారికి లేఖ రాయడం జరుగుతుంది, కేసు పెట్టడం జరుగుతుంది. ఇంకా మీదట కూడా గ్రూపులా కూడా పెట్టేటప్పుడు నిజ నిర్ధారణ చేసుకొని గ్రూపులో పెట్టవలసి ఉంటుంది. ఇది ఏదో ఇది ఏసీపీ కానీ ఏసీ ఒకనే మామూలుగా రాసి ఏసీపీ ట్రాప్లో ఉన్నానన్న ఒక ఒక మేజిస్ట్రేట్ని గురి చేసి ఇబ్బందికి గురి చేసినట్టు మాట్లాడి ఈ విధంగా పెడితే పాలకుర్తి ప్రజలు కూడా ఇబ్బంది పడతారు. పాలకుర్తి మండలానికి ఏ గవర్నమెంట్ ఎంప్లాయీ రావాలన్నా కూడా ఇబ్బంది పడతారు. కావున ఇలాంటి వార్తలు రాసి పాలకుర్తి మండలానికి చెడ్డ పేరు తేవద్దని కోరుకుంటున్నాం. మంచిగా చేసుకొని మేము ఇప్పుడు కూడా ఏ పని కూడా మేము స్లాట్ ఆపలేదు. 5 రోజుల నుంచి ఈ స్లాట్ బుక్ అనేది ఇది ఏది ఈ యాప్ ధరణి సర్వర్ ప్రాబ్లం వల్ల మేము చేయలేకపోయినాం.
సర్వర్.
15 తారీఖు నుంచి ఇప్పటి వరకు ఆ ప్రాబ్లం తోటి మేము ఈ రోజే ఒక 2-3 అయినాయి, అంతేగాని వేరే అయితే ఏం చేయలేదు. కావున మీరు ఇది గమనించాలి అని నేను కోరుతున్నాను. ఈ ధరణి స్లాట్ బుక్ చేయడం వల్ల ఈ నెట్ ఏదైతే నెట్ ప్రాబ్లం ఉందో ఆ నెట్ వల్ల స్లో అవుతుంది. దానివల్లనే మేము రేపు రా ఎల్లుండి రమ్మని కోరడం జరిగింది, అంతే తప్ప వేరే ఉద్దేశంతో కూడా మేము ఎవరిని కూడా రమ్మని చెప్పలేదు, పొమ్మని కూడా చెప్పలేదు. వాళ్ళు కావాలని పని కాకుండా ఒక విధంగా ఉంటారు, పని అయినా కూడా ఒక విధంగా ఉంటారు. పని కాకుండా ఈ విధంగా కావాలని కూడా రాస్తారు. ఇట్లాంటి వార్తలు కూడా ఇంక ముందర రాయకూడదని కోరుతూ ఇంకా ముందర మీడియా అందరికి కూడా నేను హెచ్చరిస్తున్నా, నిజ నిర్ధారణ అయినాకనే మీరు ఏమైనా ఉంటే దానికి వాట్సాప్ గ్రూపులు పెట్టవాలి, లేకపోతే అందరి మీద కూడా తగిన చర్యలు తీసుకుంటామని కోరుతున్నాం. ఇచ్చేసి పిటిషన్ ఇచ్చేసి ఆల్రెడీగా ఎవరైతే ఉన్నారో ఆయన మీద కూడా ఎవరైతే పెట్టారో గ్రూపులో కాబట్టి ఆ గ్రూప్ అడ్మిన్ ఉన్న వాళ్ళని కూడా కఠిన చర్య తీసుకోవాలని నేను కోరుతున్నాను.
జిరాక్స్లు ఇవ్వండి మనిషికి ఒకటి, మనిషికి.
గిరాకీ ఏమంటలే గిరాకీ
అందరు ఏదో అనుకుంటారు, గేటు తాళం పెట్టింది అన్ని ఊహాగానాలు వస్తాయి మొత్తం.
లేదు, అది అందరూ అట్లా అట్లా లేదు.